మహానందీశ్వరుడు ఉదయాన్నే వెలుతురులో ఇలా ఉన్నారు. చూసారా శివయ్య నిలువెత్తు రూపం చాలా అద్భుతంగా ఉంది కదా. ఓం నమ శివాయ. రాజగోపురం, మహాద్వారం చాలా అద్భుతంగా ఉంది కదా. వెనకల కొండలు, ముందర ఇలా ఓవైపు అమ్మవార్లు, ఓ పక్క వినాయక స్వాములు, ఈ పక్క ఆ పక్క రెండు నడవ మండపాలు. చాలా బాగుంది కదా. ఈ లైటింగ్కి వాటికి నైట్ భలే ఉండింది. పగలు కూడా బాగానే ఉందనుకోండి. ఓం నమ శివాయ. మహానందీశ్వర. నందీశ్వర, నీ ఎదురుగా ఓ నంది నుంచావా? పెళ్ళిళ్ళు కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. గణపతి, వినాయక, వక్రతుండ, గజానన, లోకనాయక, సర్వ అధ్యాయ, నమో వినాయక, నమో నమః. అందరినీ చల్లగా చూడు స్వామి. సర్వే జనా సుఖినో భవంతు. వెనకల కొండలు, ముందర మహానందీశ్వర ఆలయం, చుట్టూ పరిసర ప్రాంతాలు. మహానందిలోని శివయ్య, పక్కనే కామాక్షిదేవి. ఇదే మహానందిలోని స్వామివారి నిజరూపం. నమః శివాయ, నమః శివాయ.